పుల్లడా పుల్లడా పుల్లడా!
ఏంటే ఏమైంది?
అయ్యో, అన్యాయం జరిగిపోయింది బుల్లడా. అయ్యో.
ఓహో, కొంప ముంచి మీ తాతయ్య గారిని పోయాడా? పోతే పోన్లే, ఆయనకు అసలే పక్షవాతం.
కాదు.
అయితే మీ నాన్నమ్మ, ఆవిడ అసలే గుండె జబ్బు మనిషి.
అయ్యో, టెలిగ్రామ్ వచ్చింది నాకు కాదు, నీకు.
నాకా?
ఊరుకో రాంబాబు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి.
నాకు టెలిగ్రామ్ వస్తుందనే కల్లో కూడా అనుకోలేదే. లచ్చమ్మా, ఒరే సుబ్బయ్య, చూడండి రా, అన్యాయం జరిగిపోయిందిరా బాబు.
ఊరుకో రాంబాబు, ఊరుకో. టెలిగ్రాములు మనుషులకి రాక మానులకు వస్తాయా చెప్పు.
అయ్యో బాబాయ్ బాబాయ్ బాబాయ్,
ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు టెలిగ్రామ్ వచ్చింది బాబాయ్.
టెలిగ్రామా?
నాకు టెలిగ్రామ్ వస్తే నీకు నవ్వులాటగా ఉందా?
శుభవార్త వచ్చినప్పుడు నవక ఏడమంటావట్రా?
శుభవార్త?
రేపు ఫస్ట్ బస్కి నీ చెల్లాయి వస్తుందిరా.
నా చిట్టి చెల్లెలు వస్తుందా?
ఇది అలాంటి టెలిగ్రామే అయ్యుంటుందని అప్పుడే అనుకున్నాలే.
ఓహో, మరైతే ఎందుకు ఏడ్చినట్టు?
బాగుందే, టెలిగ్రామ్ వచ్చాక ఎవరైనా ఏడవకుండా ఉంటారేంటి?
అయితే అలా ఏడుస్తూనే ఉండు. రేయ్ సుబ్బయ్య, నువ్వు ఇంటికి తోరణాలు కట్టు.
అట్లాగే బాబు.
లచ్చమ్మా, నువ్వు దిష్టికి ఇప్పటి నుంచి రెడీ చెయ్యి.
అలాగే బాబు.
అలాగే బాబు అంటే వెళ్ళి ముందు.
చెల్లెలు వస్తుందని తెలిసిందిగా, ఇక చూడు ఇల్లు మీకు పందిరేస్తాడు.
ఈ బస్ ఇంకా రాలేదేంటి?
అబ్బా, నీ చెల్లెలు ఎక్కింది కదా అని ముందుగానే వచ్చేస్తుందా? దాని టైం కదా వస్తుంది. నువ్వేం కంగారు పడమాకు.
వాడి హడావిడి చూస్తుంటే పట్నం నుంచి వాడి చెల్లెలు వస్తున్నట్టుంది.
ఓ బస్సు వచ్చేసింది, రండి రండి. ఏ హోల్డాన్ హోల్డాన్, ఆపో ఆపో. దిగమ్మా.
అరే మన చిరబాబు గారు వచ్చారే.
కుడికాలు ముందు పెట్టి దిగమ్మా. ఉండు, అంటించు.
ఏంటన్నయ్య ఇదంతా? నేనేదో కలెక్టర్నో మినిస్టర్నో అయిపోయినట్టు.
నువ్వు నా కళ్ళకి వాళ్ళకన్నా ఎక్కువేనమ్మా. ఈ బొబ్బిలి గ్రామంలో ఇంత పెద్ద చదువు చదివిన ఏకైక నా చిట్టి చెల్లికి ఏకైక అన్నగా నా పేరు చరిత్రలో నిలబడిపోవాలి.
చరిత్రలో నిలబడితే బానే ఉంటుంది కానీ ఇలా రోడ్డు మీద నిలబడమే బాలేదు.
ఓ అవును, పద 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 పద.
పద పద పద.
ఈ ఊళ్ళో మనమేంటి, మన లెవెలేంటి? ఎవడో అల్లా టప్పగాళ్ళ ఎర్రబస్సిక్కొచ్చేస్తావా? ఎంత సిగ్గుచేటురా! ఒక్క మాట చెప్పుంటే పెద్ద ఊరేగింపుతో తీసుకొచ్చి ఉండేవాడిని. చిచి, ఆ రాంబాబు గారి ముందు నా తల కొట్టేసినట్టయింది.
ఓన్లేరా, ఏదో పొరపాటు చేశాడు. ఒరేయ్ చిన్నడా, పరీక్షలెట్టా రాసావురా?
ఫస్ట్ క్లాస్ గ్యారంటీ నాన్న.
అద్గది అలా ఉండాలి.
నీకు ఫస్ట్ క్లాస్ వస్తే చాలదురా, మనతో పాటు సమానం అనిపించుకోవటానికి పట్నంలో చదువుతుందే ఆ రాంబాబు గారి చెల్లెలు, అది ఫెయిల్ అవ్వాలి, అప్పుడే మనకు ఆనందం.
పక్క వాళ్ళు బాగా కొన్నప్పుడే మనం కూడా చల్లగా ఉంటాం.
ఏంటే నీతి పాఠాలు చెబుతున్నావు? అవేం మన బుర్రకెక్కువలే.
కోడల పిల్ల, నీతి పాఠాలు బుర్రకెక్కితే వీడు 7 ఏళ్ళు 7వ క్లాసులో ఎందుకు కూర్చుంటాడు?
చదువు లేకపోతే నాకేం తక్కువే? ఈ ఊరికి నేను మకుటం లేని మహారాజుని.
జగదీష్, నువ్వురా స్నానం చేసి భోంచేద్దు గాని.
సరే వదినా.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, అది వాడిని అలా తీసుకెళ్లిపోతుంది ఏంటి నాన్న?
బిడ్డ ఆకలి తల్లికే తెలుస్తుందిరా, అది నీకు అర్థం కాదు.
వదినా, అన్నయ్య నాన్న అనవసరంగా ఆ రాంబాబుని ఆడిపోసుకుంటారెందుకు?
ఏముంది, వాళ్ళకి మంచి మనుషులంటే పడదులే. నువ్వు వెళ్ళి స్నానం చేసిరా.
అలాగే.
దేవ్ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, శీఘ్రమేవ మ్యారేజ్ ప్రాప్తిరస్తు, ఇమీడియట్లీ సుపుత్రా ప్రాప్తిరస్తు.
మొగుడు లేదు ముద్దు లేదు, పుట్టబోయే బిడ్డ పేరు బోడిలింగం అంట. ఆ దీవెన్ లాపి ముందు అబ్బాయి ఫోటో చూపించండి పంతులు గారు.
Coming coming. ఒరే రాంబంటు, రెండు వేడి వేడి ఇడ్లీలు అందుకోరా.
ఇవ్వరా? ఇవ్వు.
ఈ కుర్రాడి పేరు ముక్కావల రామారావు, లక్షలాది ఆస్తి, ఓన్లీ వన్ సన్ను.
మాడిపోయిన మసాలా దోశలా ఉన్నాడు.
ఈ కుర్రాడి పేరు గొల్లపూడి, ఊరు ముళ్ళపూడి, 7 ఎకరాల మాగాణి, 15 ఎకరాల కొబ్బరి తోట.
పాసిపోయిన పూరి కుర్మాలా ఉన్నాడు. పారే.
ఈ ఫోటో చూడు రత్తాలు, 7 తరాల వరకు తరగని ఆస్తి, పట్నం చదువు, కట్నం వద్దు, బాయ్ గుడ్డు.
ఇతను ఇప్పుడే దింపిన ఇడ్లీలా తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. నాకైతే ఓకే.
పంతులు గారు, నాకు ఓకే. మన రాంబాబుకి నచ్చితే పెళ్లి చూపులకు ఏర్పాటు చేసేద్దాం.
మధ్యలో రాంబాబుకు లైకింగ్ అవడం ఏమిటమ్మా?
ఏడ్చినట్టుంది. చెల్లికి కాబోయే మొగుడు అన్నకు నచ్చొద్దా ఏంటి?
మళ్ళీ సిస్టర్ అంటావేటమ్మా? ఇంతకీ సంబంధం చూడమన్నది ఎవరికి?
ఎవరికేంటి పంతులు, మా ఆడబిడ్డకి. అంటే నా కాబోయే మొగుడు శ్రీ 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 రాంబాబు గారి ముద్దుల చెల్లెలికి. ఆ
కుర్రాడు పర్వాలేదు, ఇంకా ఆలస్యం దేనికి? మంచి ముహూర్తం చూసి మూడు మూడు ఏం చేసుకో. నేను వచ్చి 4 అక్షింతలు వేస్తా.
ఏడ్చినట్టుంది వేళాకోళం. నేను సంబంధం చూసింది నీ ముద్దుల చెల్లెలికి.
నా చెల్లెలికి నువ్వు సంబంధం చూడడం ఏంటి?
మరి ఇంకేం చేయను? తండ్రి లాంటి అన్నయ్యవి నువ్వు పట్టించుకోకపోతే తల్లి లాంటి వదినని నాకు తప్పదుగా. అందుకే వెతికి వెతికి ఈ సంబంధం పట్టుకొచ్చా.
ఏడు సేవలే, సంతలో ముంతలు అమ్ముకునే మొహం వీడును. నా చెల్లెలికి కాబోయే మొగుడు అందంలో చంద్రుడు, హోదాలో ఇంద్రుడు. చెప్పడం ఎందుకు, నువ్వే చూస్తావుగా.
అది ఎప్పుడో.
ఇప్పుడు కాదు, రేపు.
ఓ నాయనో, ఎంత శుభవార్త చెప్పావు దేవుడా! ఈ సంబంధం ఖాయమై శాంతి అత్తవారింటికి వెళ్ళిపోతే శోభనం గదిలో పట్టె మంచం పరుపు మీద మల్లెపూలు చల్లి నువ్వు నేను
ఓరి నాయను, దీనికి ఇదేదో రోగం ముదిరిపోయినట్టుందిరా దేవుడు.
రాంబాబు, రాంబాబు, ఇటు ఇక్కడ. నీ వరస నాకేం నచ్చలేదు రాంబాబు. ఆ రక్తాల్ని ఎందుకలా బాధ పెడతావు?
నేనేం చేశాను?
ఏమీ చెయ్యలేదనే నా బాధ. ఏపుగా ఎదిగిన పంట చేను లాంటి అందమైన పిల్ల కోరి మీద పడుతుంటే మీసం పెంచిన మగాడివి తప్పుకు తిరుగుతావా? ఇది మన మగజాతికే అవమానం. ఆ పిల్ల అందం చూస్తుంటే బొమ్మనైనా నాకే ఏదేదో అయిపోతుంది. నీకేం అనిపించదా?
ఎందుకు అనిపించదు? అనిపిస్తుంది.
ఏమనిపిస్తుందో చెప్పు.
బానే అనిపిస్తుంది గాని. అయ్యో, కాలి కింద పాము.
ఎప్పుడు కళకల్లాడే ఇంటో ఇట్టాటి కలతలు వస్తాయని నేను అనుకోలేదమ్మా. అల్లారు ముద్దుగా అరచేతిలో పెట్టుకుని పెంచిన అన్నయ్యను ఇలా బాధ పెట్టడం మంచిది కాదమ్మా. నువ్వు ఇట్ట తిండి తిప్పలు మానేసి కూకుంటే ఆ బాబు చూడమ్మా ఎట్ట కుమిలిపోతున్నాడో.
నువ్వు చదువుకున్న దానివి, ఇంతకన్నా మేము ఎలా చెప్పగలం?
మీరట్ట దిగులుగా కూకుంటే అట్టయ్య గారు, అమ్మాయి గారిని అట్టగా చూడలేకపోతున్నాం. ఏదో ఒకటి ఆలోచించండి.
సుబ్బయ్య, నాకు తెలిసి ఎవరికీ ద్రోహం చేయలేదు. మరి ఆ దేవుడు ఎందుకు నాకింత శిక్ష వేశాడు?
బాధపడకు రాంబాబు, చిన్నపిల్ల ఇయ్యాల కాకుండా రేపైనా నిజం తెలుసుకుంటది.
ఒరే రాంబంటూ, ఓ స్ట్రాంగ్ కాఫీ కొట్టించరా.
నమస్కారం పంతులు గారు.
100 years సుఖీ బావా.
రాంబంటూ, నాకు ఉప్మా పెసరట్టు ఉల్లిపాయలు ఎక్కువై.
కాఫీ తీసుకురమ్మంటే తాపీగా నుంచున్నావేట్రా? వెళ్ళు.
మీరు మనుషులా పశువులా? అసలు మీ కడుపుకు తింటున్నది కూడా గడ్డ. అసలు మీ ఒంట్లో చీము నెత్తురు ఉందా అని అడుగుతున్నా.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది? నాలాంటి పండితుని పట్టుకుని.
నార్మల్ పండితుడు అంటే పండితుడు. అక్కడ శాంతమ్మ తెల్ల అన్నం నీళ్లు మానేసి దేవుళ్ళ రాంబాబును బాధపడుతుంటే ఇక్కడ మేం బాధపడుతుంటే అసలు నీ కాఫీ తాగాలనే ఆలోచన ఎలా వచ్చిందయ్యా? ఇదిగో నాకు గాని చిర్రెత్తుకు వచ్చిందంటే సలసల సల మరిగే వేడి నీళ్ళు తీసుకొచ్చి నీ నోట్లో పోతా.
నువ్వు వేడి మీద ఉన్నట్టున్నావురా.
లేదు, చల్లటి ఐస్ గడ్డ మీద ఉన్నాను. ఎలా
తిని బ్యాడు.
ఎరా, నీకు ఉప్మా పెసరట్టు కావాలా? అందులో ఉల్లిపాయలు బాగా దట్టించాలా? మండే పొయ్యిలో నీ తలకాయ తీసుకెళ్లి దట్టించారంటే మాడి మసైపోతావు. పరాపారంపోకి ఎదవా. రాంబాబుకి ఎంత కష్టం వచ్చింది.
బుల్లడా, అదిరిపోయి మంచి ముహూర్తం పెట్టించుకొచ్చా.
ముహూర్తమా? దేనికి?
మన శోభనానికి.
ఆ రోజుల్లో ముందు పెళ్లి తర్వాతే శోభనం. అలాంటిది ఇక్కడ అంతా రివర్స్.